అమరవీరుని తల్లి నల్లపు భీమవ్వకు జోహార్లు, నివాళులు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా రామగుండం మండలం, ప్రస్తుత పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం వేమ్నూర్ గ్రామంలో మధ్యతరగతి కుటుంబంలో నల్లపు భీమవ్వ, లక్ష్మయ్యకు మొదటి సంతానంగా నల్లపు మల్లేష్ జన్మించాడు. ప్రాథమిక విద్య కుక్కలగూడూరులో చదువుకొని ఉన్నత విద్య కోసం 1981లో పెద్దపల్లికి వచ్చాడు. పెద్దపల్లి ప్రాంతంలో పీపుల్స్ వార్ పార్టీ నాయకత్వంలో జరుగుతున్న భూస్వామ్య పెత్తందారి విధానాలకు, సారా ఉద్యమాలకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటాలకు ఆకర్షితుడై విద్యార్థి విభాగమైన రాడికల్ విద్యార్థి సంఘంలో పనిచేశాడు. 1983లో వేమ్నూర్ గ్రామానికి వచ్చి గ్రామంలో భూస్వామ్య వ్యతిరేకంగా జరుగుతున్న రైతు కూలీ పోరాటాలలో భాగమయ్యాడు. పార్టీ పిలుపును అందుకొని 1984లో పూర్తికాలం కార్యకర్తగా పనిచేస్తున్న క్రమంలో విజయవాడ మీటింగ్కు వెళ్లి అక్కడే అక్రమ అరెస్ట్కు గురై 8 నెలల పాటు జైలు జీవితం అనుభవించాడు. రామన్న అలియాస్ నల్లపు మల్లేశం తర్వాత బెయిల్పై బయటకు వచ్చి 1985లో మహదేవ్పూర్ సాయుధ రైతాంగ దళ సభ్యునిగా కామ్రేడ్ రామన్నగా చేరినాడు. ఆ ప్రాంతపు సమస్యలు, తునికాకు సేకరణ, రేట్లు పెంచడం, ఫారెస్ట్ అధికారులు అక్రమాలపై వ్యతిరేకంగా రైతు కూలీల కూలీ రేట్లు పెంపుదల కోసం పోరాడినాడు. వేలాది ఎకరాలు పోడు భూములకు పేదలకు పార్టీ ఆధ్వర్యంలో పంచిపెట్టాడు. ఆ క్రమంలో 1985 ప్రాంతంలో మంథని సాయుధ దళ commander comrade Pandilla Ramreddy alias Nagaraju గ్రామం ముంజపల్లి గ్రనేడ్ ప్రమాదంలో అమరుడైనాడు. అతని స్థానంలో పార్టీ ఆదేశాల మేరకు మహదేవ్పూర్ నుండి మంథని కమాండర్ రామన్న దళ కమాండర్గా బాధ్యతలు స్వీకరించాడు. మంథని ప్రాంతంలో భూస్వాములకు, పెత్తందారులకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటాలకు నాయకత్వం వహించాడు. అతనిలో నాయకత్వ లక్షణాలను గుర్తించి 1992లో పార్టీ జిల్లా కమిటీ సభ్యునిగా నియామకం చేసింది. కొన్ని నెలల తర్వాత పార్టీ ఆదేశాల మేరకు హుజురాబాద్, హుస్నాబాద్ ప్రాంతాలలో పార్టీని విస్తరించే క్రమంలో వీణవంక మండలం అచ్చంపల్లి గ్రామంలో ఒక ఇంట్లో షెల్టర్ తీసుకొని ఉండగా కరీంనగర్, వరంగల్ జిల్లాల ఎస్పీల ఆధ్వర్యంలో బీఎస్ఎఫ్, సిఆర్పీఎఫ్ పోలీసులు సంయుక్తంగా ఊరును చుట్టుముట్టి కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో దళాన్ని కాపాడే ప్రయత్నంలో దళానికి ఆదేశాలిస్తూ శత్రువులతో వీరోచితంగా చివరి వరకు పోరాడి అమరుడైనాడు. రామన్న విప్లవోద్యమంలో ఉన్నాడనే నెపంతో వారి తల్లిదండ్రులైన భీమవ్వ, లక్ష్మయ్యలను పోలీసులు అనేక విధాలుగా చిత్రహింసలు, ఇబ్బందులకు గురిచేశారు. ఆర్థికంగా, మానసికంగా నష్టపరచాలనే ఉద్దేశంతో వారి ఇంటిని కూల్చివేశారు. బావిలో పప్పులు, బియ్యం, నిత్యావసర వస్తువులు, కిరసనాయిల్ పోసి ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా భీమవ్వ ఎప్పుడూ దళం నుండి వచ్చిన వారికి అన్నం వండిపెట్టి వారిని అమ్మ వలె కంటికి రెప్పలా చూసుకునేది. తన కొడుకు మల్లేష్, రామన్న అమరుడైన పార్టీకి ఎప్పుడు కూడా దూరం కాలేదు. తన కొడుకు అమరత్వంలో దళంలో ఉన్న సభ్యులను తన కొడుకులుగా భావించి గొప్ప మాతృమూర్తి మన భీమవ్వ. ఆమె మరణం ప్రజలకు, ప్రజా పోరాటాలకు తీవ్ర నష్టం, తీవ్ర లోటు. అమ్మకు జోహార్లు, నివాళులు.
సభాధ్యక్షులు మిత్రుడికి, నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మా నాన్న అమరేందర్ అన్నకు, మిగతా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది ఒక భీమవ్వ గురించో, రామన్న గురించో, ఆకుల భూమన్న గురించో మాత్రమే కాదు. పెద్దపల్లి కేంద్రంగా, గోదావరిఖని కేంద్రంగా, సింగరేణి కేంద్రంగా ఎన్నో ఉద్యమాలకు పురుడు పోసినటువంటి గడ్డ పెద్దపల్లి. ఎంతో మంది వీరులను ఉద్యమాలకు అందించిన గడ్డ పెద్దపల్లి. పెద్దపల్లి కోసం ఆ ఉద్యమాలను ఎన్నుకున్నారు. 2 నిమిషాలలో మనం మాట్లాడుకుందాం. మనకందరికీ కూడా తెలుసు, అందరం చదువుకున్న వాళ్ళమే కాబట్టి. భారతదేశం బ్రిటిష్ వలస పాలన కింద ఉన్నప్పుడు వలస పాలనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి. దాన్ని స్వాతంత్ర ఉద్యమం అన్నాం. బ్రిటిష్ వలస పాలన పోయిందనుకొని మనం సంతోషపడుతున్న సందర్భంలో కొద్ది రోజులు కూడా గడవలేదు, దాని కొనసాగింపుగా బ్రిటిష్ వలస పాలనకు సంబంధించిన అవశేషాలు ఇక్కడ ఉండగానే అమెరికా తన మిత్ర దేశాలైన పెట్టుబడిదారు దేశాలన్నీ కూడా భారతదేశాన్ని మరొకసారి తమ వలస పాలన కింద ఉంచుకొని ఇక్కడ సంపదను బ్రిటిష్ వలస పాలకులు ఎట్లయితే దోపిడీ చేసిందో అమెరికా తన మిత్ర దేశాల అయిన పెట్టుబడిదారు దేశాలన్నీ కూడా ఆ దోపిడీని కొనసాగిస్తున్నాయి. ఆ దోపిడీకి వ్యతిరేకంగానే తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భూస్వాముల దోపిడీకి వ్యతిరేకంగానే రామన్న కానీ, భీమవ్వ కానీ, భూమన్న కానీ వీళ్ళందరూ కూడా అనేక రూపాలలో పోరాటాలు చేస్తూ వచ్చారు. ఆ పోరాటాల కొనసాగింపే నిన్న జరిగిన తెలంగాణ ఉద్యమం, నేడు కొనసాగుతున్న ఈ సంస్మరణ సభ కూడా. ఆ పోరాటాల కొనసాగింపే మన భీమవ్వ మద్యపాన వ్యతిరేక పోరాటానికి నాయకత్వం వహిస్తూ మద్యపానం సారా కానీ, బ్రాందీ కానీ, బీరు కానీ తాగడం వల్ల మన ఆరోగ్యం పాడైపోతుంది, మన డబ్బులు పెట్టుబడిదారుల చేతుల్లోకి వెళ్ళిపోతాయి, మనం శారీరకంగా అనారోగ్యానికి గురవుతాం, అప్పుల పాలవుతాం, కుటుంబం హింసకు గురవుతుంది, ఆ జీవితం మనకు వద్దని చెప్పి మద్యపాన వ్యతిరేక ఉద్యమానికి నాయకత్వం వహించింది మన భీమవ్వ. భీమవ్వ నాయకత్వం వహించింది ఆమె కోసం కాదు, వాళ్ళ కుటుంబం కోసం కాదు, ఈ దేశం బాగుపడాలని, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో బతకాలనే ఉద్దేశంతో భీమవ్వ మద్యపాన వ్యతిరేక పోరాటానికి నాయకత్వం వహించింది, తన బిడ్డలను ఉద్యమానికి అందించింది. ఇంత గొప్ప జీవితం చాలా తక్కువ మందికి, చాలా తక్కువ మందికి అందుతుంది. ఆ భీమవ్వను స్ఫూర్తిగా తీసుకొని, ఆమె చేసిన పోరాటాలను స్ఫూర్తిగా తీసుకొని, రామన్న చేసిన పోరాటాలను స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా ఒక అడుగు ముందుకేద్దామని, వాళ్ళతో కలిసి నడుద్దామని, వాళ్ళ స్ఫూర్తితో జీవిద్దామని మీకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి తరఫున అందరికీ జేజేలు తెలియజేస్తా ఉన్నాను. నల్లపు మల్లేశన్న తల్లి ఈరోజు సంతాప సభ. ఆ తల్లికి జోహార్లు అర్పిస్తూ నాకున్నటువంటి అనుభవాన్ని ఒక 2 నిమిషాలు చెప్పేస్తా. ప్రధానంగా సాగు చేసుకునే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి రాజ్యం అనేది విప్లవకారులను హత్య చేయడం కొంతవరకు సాధ్యపడవచ్చు, కానీ విప్లవ ఉద్యమాలను, ప్రజల ఆకాంక్షలను, ప్రజల హక్కులను ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో ఏ పాలకుడు కూడా హత్య చేయడం సాధ్యం కాదు. కాబట్టి మిత్రులారా, రామన్న పోరాటం చేసిన పరిస్థితి, మేము పోరాటం చేసిన పరిస్థితి ఒక రకంగా అది భారతదేశంలో కొన్ని పరిస్థితులు మనం పరిశీలించవచ్చు. 10 సంవత్సరాల కాలంలో కేంద్రంలో రాముని పేరుతోటి అధికారంలోకి వచ్చిన భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ, అమిత్ షా ఎలాంటి అభివృద్ధి లేకుండా పాత దేవుళ్ళను నెత్తిలో ఎత్తుకొని రాముని బియ్యాన్ని, కంట్రోల్ బియ్యం మంత్రిచ్చి గ్రామాలను పంపిస్తూ ప్రజలందరినీ కూడా ఒక మత్తులో ముంచి మన భారతదేశంలో మన రామన్న నిర్మాణం చేసిన విప్లవోద్యమం మీద ఎలా హెలికాప్టర్లతోటి ఎలా నరేంద్ర మోడీ బాంబులు వేస్తా ఉన్నాడు. అప్పుడు రామన్న ఇంట్లో ఉన్నప్పుడు చుట్టుముట్టి బియ్యం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.